ఆరో నెల కదా, రైట్. ఇట్రా పాస్టర్ గారు రండి. నన్ను ఒక మైక్ ఆన్ చేయమని ప్రార్థన చేస్తాను. ఆన్లో ఉందా? ప్రార్థన దగ్గర.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. రజినిని మనోజ్ని ప్రేమించినైనా మొదటి బహుమానంగా కుమారుని దయచేసిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఐదు నెలలు దేవానైనా తల్లిపాలతో పెరిగిన బిడ్డ దేవా, ఈ రోజునైనా అన్నం ముట్టించుండగా తండ్రి నీ కృప నీ బిడ్డ మీద ఉంచమని అడుగుచున్నాం దేవా. ఆహారం తీసుకున్నారు కదండి, ఎలాంటి అనారోగ్యం లేకుండా దేవా నీ బిడ్డని తండ్రి నీ రెక్కల కింద భద్రపరిచి మంచి ఆరోగ్యం బలం దయచేసి దేవా, తల్లిదండ్రులు నడవలసిన బిడ్డల్ని తండ్రి దేవా నీ సన్నిధిలో నడుపుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Amen, amen. రజినిని మనోజిని ప్రేమించి దేవుడు వారికి మగబిడ్డను మొదటి గర్భఫలములో ఇచ్చాడు. అందుని బట్టి చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సో ఈ బిడ్డకు దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున అన్నం ముట్టిస్తుండగా మీరం తండ్రి ఈ అన్నం ముట్టిస్తుండగా నీ బిడ్డను ఆశీర్వదించండి. బిడ్డ ఎదుగుదలంతట్లో తోడు నీడగా నడిపించమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు ఈరోజు మొట్టమొదటిగా అన్నం ముట్టిస్తున్నాం. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న, God bless. Good. Very good. పేరు పెట్టమని అడిగారు.
పేరు పెట్టిన తర్వాత మార్చ మార్చకూడదు. నాకైతే పాస్టర్ గారు ఏ పేరు పెట్టారో అదే పేరు నాకు ఇప్పుడు. నా ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ పేరే మార్చల. మా పిల్లలు కూడా ఇప్పుడు మా నాన్నగారు పాస్టరే కదా, కానీ వేరే పాస్టర్లు చింటుకి ఏ పేరు పెట్టారో అదే, విశ్వాస్కి ఏ పేరు పెట్టారో అదే. పేరు అనేది, పేరు ఎందుకు పెడతారంటే కేవలం పిలవటానికి కాదు, పేరును బట్టి వాళ్ళ భవిష్యత్తు ఉంటుందంట, పేరును బట్టి వీళ్ళ భవిష్యత్తు ఉంటుందంట. అందుకోసం మనం ఏ పేరు పెడతామో వాళ్ళు అలా తయారవుతారు. దేవుడు ఏమన్నాడు? ఇక నుండి నీ పేరు అబ్రామ్ కాదు, ఇక నుండి నీ పేరు ఏంటంట? ఎందుకంటే భవిష్యత్తులో అనేక జనములకు తండ్రిగా ఉండాలని దేవుడు అనుకున్నాడు. కాబట్టి ఆ బిడ్డకు నేను సేవకుడు అవుతానని ఎవరు అనుకోలేదు. కానీ నాకు పెట్టిన పేరు ఉంది చూసారా, అది ఒక దైవజనుని పేరు. ఆ పేరును బట్టి ఆటోమేటిక్గా నేను పాస్టర్ అయిపోయినాను. అందుకే పేరు ఇంపార్టెంట్ నేను చెప్తున్నాను. మరి ఈ బిడ్డకు పెట్టబోయే పేరు మీకు నచ్చుద్దో నచ్చదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం దేవుడి బిడ్డకు పెట్టమని నాకు ఇచ్చిన ఆలోచన. సో ఈ పేరు పెట్టే ముందు ఒక రెండు నిమిషాలు అందరు కలిసి ఈ బిడ్డ కోసం ప్రార్థన చేద్దాం. అందరు కలిసి ప్రార్థన చేద్దాం. Praise the lord, hallelujah, ఆమేన్. సంఘం ఎదుట దేవుని సన్నిధిలో ఈ బిడ్డకు ఈ రోజు నుండి ఆషేర్ పాల్, చెప్పండి ఏంటి పేరు? ఆషేర్ పాల్. ఆషేర్ అంటే సంతోషం. ఏం పేరు? ఆషేర్ అంటే ఏంటి? సంతోషం. ఆషేర్, మీకు నేను ఆ స్పెల్లింగ్ కూడా రాసిస్తాను, ఎందుకంటే మీరు అది మీరు రాసుకోవటం, మీకు పిలవటానికి కూడా బాగుంటుంది. ఆషేర్ పాల్. ఆషేర్ అనే పదానికి అర్థం ఏంటంటే సంతోషం, హ్యాపీ అంటారు. ఈ మాట, ఈ పేరు ఎక్కడ ఉందంటే ఆదికాండము ముప్పయో అధ్యాయం, తీయండి ఒకరు, పదమూడో వాక్యం.
ఆదికాండము ముప్పయో అధ్యాయము పదమూడో వాక్యములో లేయా ఈ మాటను ఇలా అంటది. ఏమని? నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరు అని పేరు. అంటే ఒక లేయా యాకోబు భార్యలో పెద్దామ. యాకోబుకి ఇద్దరు భార్యలు కదా, లేయా, ఇంకొక ఆమె పేరేంటి? రాహేలు. అలాగనే లేయాలకు పని మనిషి, ఆమె పేరేంటి? జిల్పా. జిల్పాకు పుట్టిన వాడే ఆషేరు. జిల్పాకు కొడుకు పుట్టగానే ఆ బిడ్డను తీసుకెళ్ళి లేయా చేతులు పెట్టింది. అప్పుడు లేయా అంటుంది, స్త్రీలు నన్ను ఏమని అందురు? స్త్రీలు అంటే ఈయన నీకు పుట్టిన దాని వలన అందరు నిన్నేమని అంటారంట? భాగ్యవతి. నువ్వెవరంట? భాగ్యవతి అంటే ధన్యులు నిన్నంటారు. ఈయన ఆమెకు పుట్టింది కాబట్టి ఆమెనేమంటారంట? భాగ్యవతి, ధన్యురాలు. అందుకు ఆమె అంటుంది, ఇతని పేరు స్త్రీలందరూ నన్ను భాగ్యవతి అందురు గనుక ఇతనికి నేను ఆషేరు అని పేరు పెట్టేదను. అనగా హ్యాపీ అన్నమాట, సంతోషం. ఇతను పుట్టిన దానివల్ల మీ ఇద్దరు హ్యాపీగా ఉన్నారు కదా, అందువల్ల ఈ పేరు మాత్రం తీగాకండి. ఆషేర్ పాల్. చెప్పు నాన్న, ఏం పేరు? ఆషేర్ పాల్. ఇంకొకసారి చెప్పు, ఆషేర్ పాల్. నీకు కావాలంటే రాసుకో. ఒకసారి పిలవండి, ఈయన పేరేంటి చెప్పండి. ఏం పేరు? కొంచెం ఒక ఒక మూడు సార్లు అనండి, అర్థం మారుతుందో చూద్దాం. ఏం పేరు? ఆషేర్ పాల్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ రోజు నుండి ఈ బిడ్డను ఆషేర్ పాల్ అనే నామకరణ నీ సన్నిధిలో చేయబడి ఉండగా ఆ పేరులో ఉన్నట్లుగా నీ బిడ్డలు ఎల్లప్పుడూ సంతోషం కలిగి పౌలు ఏ విధంగా నీ సేవ పరిచర్యలో ఉన్నాడో ఈ బిడ్డ కూడా రానున్న దినములలో నీ పరిచర్యలో పాలిభాగస్తులగున్నట్లుగా నీ బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న.